పూర్వం అనంతవర్మ అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యం శాంతి సమృద్ధులతో కళకళలాడుతుండేది. ఆ రాజ్యాన్ని విక్రమసింహుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. విక్రమసింహుడు ధైర్యవంతుడు, మంచి పాలకుడు, ప్రజల చేత అనేక ప్రశంసలు పొందినవాడు. కాని అతని జీవితంలో ఒక పెద్ద సమస్య ఉంది, అదే నిద్రలేమి. విక్రమసింహుడు చిన్ననాటి నుండి నిద్రలేమితో బాధపడుతున్నాడు. రాత్రంతా నిద్రపోవడం అతనికి చాలా కష్టంగా మారింది. ఎంతోమంది వైద్యులు, పండితులు విక్రమసింహుడి నిద్రలేమికి కారణాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. కాని ఎవరూ సరైన పరిష్కారాన్ని కనుగొనలేకపోయారు. ఈ సమస్య వల్ల విక్రమసింహుడికి శరీర దారుఢ్యం తగ్గిపోయింది, తలకాయ భారముగా అనిపించేది మరియు తన బాధలను దాచే పరిస్థితిలో లేకపోయేవాడు. దీనివల్ల అతను రాజ్యపాలనలో కూడా విఫలమవుతున్నాడు. ప్రజలు రాజుని ఎంతో ప్రేమించేవారు. అతని సమస్యను చూసి రాజ్యములోని ప్రజలు కూడా విచారించారు. మా రాజుకి నిద్ర సరిగా లేకపోతే అతను ఎలా పాలించగలడు అని అందరూ ఆలోచించారు. రాజుగారి నిద్ర సమస్యకి పరిష్కారం కనుగొనాలనే ఉద్దేశ్యంతో దూర ప్రాంతాల నుండి వైద్యులను, పండితులను పిలిపించారు. దారి తప్పిన భయంకర రాత్రులు అతనికి నిద్రరాని క్షణాలుగా మారాయి. పండితులు పలు ఔషధాలు వ్రాశారు, అయినా కూడా ఎటువంటి ప్రయోజనం లేకపోయింది. రోజులు గడుస్తున్నాయి, కానీ నిద్ర లేకపోవడం వల్ల విక్రమసింహుడి ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆ రాజ్యానికి కొంత దూరంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సోము అనే ఒక తెలివైన వ్యక్తి ఉండేవాడు. అతను ఆయుర్వేద శాస్త్రంలో మంచి జ్ఞానమున్నవాడు. అతని పరిజ్ఞానంతో చాలామంది రోగులకు ఉపశమనం కలిగించాడు. ఒకరోజు సోముకి రాజుగారి నిద్రలేమి సమస్య గురించి తెలుస్తుంది. సోము దానిని ఒక సవాలుగా భావించి రాజుగారి దగ్గరకు వెళ్లి మీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తానని చెప్తాడు. అప్పటికే ఎంతో మంది వైద్యులతో వైద్యం చేయించుకుని నిరాశలో ఉన్న విక్రమసింహుడు, నువ్వు కనుక నా సమస్యకి మందు కనిపెట్టకపోతే నిన్ను జీవితాంతం చెరసాలల్లో బంధిస్తానని చెప్తాడు. రాజు మాటలు విన్న సోము భయపడకుండా రాజుకి వైద్యం చేయడానికి ముందుకు వస్తాడు. ముందుగా సోము రాజుగారి సమస్య గురించి తెలుసుకునేందుకు కొన్ని రోజులు అతన్ని గమనించడం మొదలుపెట్టాడు. అతను రాజు యొక్క ఆహారపు అలవాట్లు, దినచర్యలు, మానసిక పరిస్థితిని విశ్లేషిస్తాడు. రాత్రి పడుకునే ముందు రాజు తీసుకునే ఆహారం నుండి ఆ రోజంతా రాజు ఎదుర్కొన్న ఒత్తిడుల వరకు అన్నీ గమనించాడు. ఒకరోజు సోము రాజు దగ్గరికి వచ్చి, రాజుగారు, మీకు నిద్రలేమి ఎందుకుందో నాకు అర్థమైంది. మీ యొక్క మానసిక ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్లనే మీకు చాలా బాధ్యతలు, ఆందోళనలు ఉన్నాయి. వాటి కారణంగానే మీ మెదడు ప్రశాంతంగా ఉండడం లేదని సోము చెప్తాడు. నేను మీకోసం ఒక వినూత్నమైన పద్ధతిని ఆచరించబోతున్నాను. రాజుగారు, నేను మీకు కొన్ని ఆహారపు అలవాట్లు మార్చాలనుకుంటున్నాను. ఆహారంలో ఆయుర్వేద ఔషధాలు కలిపి మీ దినచర్యలను క్రమబద్ధం చేస్తాను అని చెప్పి కొన్ని జాగ్రత్తలు చెప్తాడు. మొదట సోము రాజుకు కొన్ని ఔషధాలతో తయారుచేసిన ఒక ప్రత్యేకమైన చాయ్ త్రాగమన్నాడు. ఈ చాయ్ శరీరంలోని అనవసరమైన వేడిని తగ్గించడంలో సహాయపడింది.
తదుపరి సాయంత్రం సమయంలో రాజుని కొంత సమయం ధ్యానం చేయడానికి కేటాయించాలని సూచించాడు. ధ్యానం మానసిక ప్రశాంతతను ఇవ్వడానికి మరియు ఆందోళనలను తగ్గించడానికి అత్యంత ప్రభావవంతమైన పద్ధతి అని సోము చెప్పాడు. అలాగే రాజుగారిని రాత్రి సమయంలో కొన్ని కథలు విన్నమని చెప్పాడు. ఇవి నిద్రకు సహకరించేలా ప్రత్యేకంగా రాసిన కథలని, మీరు ఈ కథలు వినడం ద్వారా మనసు ప్రశాంతంగా మారుతుందని సోము చెప్పాడు. రాజుగారు సోము సూచనలను క్రమంగా పాటించడం ప్రారంభించాడు. కొద్ది రోజుల్లోనే అతని నిద్రలో మార్పు కనిపించింది. ఔషధాలతో కూడిన చాయ్ త్రాగడం, ధ్యానం చేయడం, కథలు వినడం వలన అతని మానసిక స్థితి కొంత ప్రశాంతమైంది. ఇరవై రోజులు గడిచాక రాజుగారు ఒక రాత్రి నిద్రలోకి పూర్తిగా జారిపోయాడు. దాంతో రాజుకున్న దీర్ఘకాలికమైన నిద్ర సమస్య కూడా మెల్లగా తగ్గిపోయింది. విక్రమసింహుడు తన నిద్రలేమి నుంచి పూర్తిగా బయటపడగలిగాడు. అతని ఆరోగ్యం క్రమంగా మెరుగుపడింది. సోము చెప్పిన పద్ధతులను అతను కొనసాగిస్తూ ప్రశాంతమైన జీవనశైలిని అనుసరించాడు. ప్రజలు కూడా తన రాజు తిరిగి సంతోషంగా, ఆరోగ్యంగా ఉండడాన్ని చూసి ఆనందించారు. రాజుగారి సమస్యకు పరిష్కారం చూపిన సోమును అతి తెలివైనవాడని ప్రజలందరూ పొగిడారు. రాజు కూడా అతనికి ఎంతో గౌరవం ఇచ్చాడు. నీ చిట్కాలు నన్ను రక్షించాయని రాజుగారు సోముకి ధన్యవాదాలు చెప్పాడు. రాజు సోముకి కొంత బంగారాన్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. దాంతో సోము ఆనందగా తిరిగి తన ఊరికి వెళ్ళిపోయాడు.